Welcome to VenuS Couple world. ఇప్పుడు మనం ఇటీవల ఈ రెండు రోజుల్లో బాగా ట్రెండ్ అవుతున్న ఒక మంచి విషయం గురించి తెలుసుకుందాం. ఇప్పుడు మన సోషల్ మీడియాలో చూసుకున్న, ఎక్కడ న్యూస్ పేపర్లో చూసుకున్న ప్రధానమైన న్యూస్ కింద ఎస్సీల వర్గీకరణ అంశం బాగా కనిపిస్తుంది. దానికి సుప్రీంకోర్టు ఒక మంచి తీర్పునిచ్చింది. అసలు సుప్రీంకోర్టు ఎందుకు తీర్పు ఇవ్వాల్సి వచ్చింది? అసలు ఏం జరిగింది? ఎస్సీల వర్గీకరణ అంటే అంశం ఏంటి? ఎస్సీల్లో వర్గీకరణ అవసరమా? రాష్ట్రాలు ఏం చెప్తున్నాయి? హైకోర్టులు ఏం చేశాయి? కేంద్రం ఏం చెప్తుంది? అసలు ఆంధ్రప్రదేశ్లో ఏం జరిగింది? సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడానికి కారణం ఏంటి? ఇలాంటివన్నీ కూడా మనం ఒక మంచి ఈ వీడియో రూపంలో తెలుసుకుందాం.
అయితే మందకృష్ణ మాదిగకి
ఈ కోర్టు తీర్పుకి సంబంధం ఏమిటి అది కూడా తెలుసుకుందాం. మనకి ఆగస్టు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాడు గౌరవ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తితో పాటుగా ఆరుగురు న్యాయమూర్తులు, మొత్తం ఏడుగురు న్యాయమూర్తులతో కూడిన అత్యున్నత ధర్మాసనం ఈ తీర్పుని ఆరుగురు అనుకూలంగా, ఒకరు వ్యతిరేకంగా తీర్పునిచ్చారనమాట. అయితే ఈ తీర్పులో ప్రధాన న్యాయమూర్తి అయిన జస్టిస్ డివై చంద్రచూడ్ గారు ఏం చెప్పారంటే, రిజర్వేషన్ అనేది ఇందిరాసాహ్ని కేసుల ప్రకారము ఇచ్చిన తీర్పు ప్రకారము కేవలము ఓబీసీ వర్గీకరణకు మాత్రమే పరిగణ తీసుకోవాల్సిన అవసరం లేదు, అన్ని వర్గాల వరకు కూడా ఇలాంటి వర్గీకరణ అనేది అవసరం అని చెప్పారు. అలాగే మన రాజ్యాంగంలోని ఆర్టికల్స్ పదిహేనుల నాలుగు మరియు పదహారుల నాలుగు అధిక ఆర్టికల్స్ కూడా ఏం చెప్తున్నాయంటే వాటి అన్ని వర్గాల వరకు సమానత్వం అనేది జరగాలి. ఆ సమానత్వాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ తీర్పు ఉంటుందని చెప్పారనమాట. వెనుకబడిన వర్గాలు ఎలాగైతే సమాన అవకాశాల కోసం బీసీఏ, బీసీబీ, బీసీసీ, బీసీడీ అని రిజర్వేషన్ కేటగిరీలుగా వర్గీకరించారో, ఎస్సీల్లో కూడా అలాగే కేటగిరీల వారీగా ఆయా రాష్ట్రాల్లో ఉన్న డేటాను అనుసరించి ఆయా రాష్ట్రాలకు ఉన్న సర్వీసెస్ డేటాని తీసుకోవాలని చెప్పారు. అంతేకాకుండా గతంలో రెండు వేల నాలుగు నవంబర్ ఐదున E V Chinnaiah versus state of Andhra Pradesh కేసులో అప్పటి ఐదుగురు సభ్యులు ధర్మాసనం ఇచ్చిన తీర్పు ఉంది, దాన్ని పక్కన పెడుతున్నట్లు కూడా చెప్పారనమాట.
అయితే.
అలాగే ఈరోజు ఇచ్చిన తీర్పు ఖచ్చితంగా న్యాయ సమీక్షకు లోబడి ఉంటుందని కూడా చెప్పారు. రాష్ట్రాలకు పూర్తి స్థాయిలో వర్గీకరణ అంశం మేము ఇచ్చాం, కానీ వెనుకబాటుతనం పేరు చెప్పి ఒక వర్గానికి ఇచ్చిన రిజర్వేషన్ని మొత్తాన్ని కూడా వంద శాతం ఒకే వర్గానికి, సబ్ వర్గానికి కేటాయించడానికి లేదు. ఉదాహరణకి బీసీఏలో బీసీబీ, బీసీసీ, బీసీడీ ఉన్నాయి కదా ఉదాహరణకి, అందులో బీసీలకి ఇచ్చిన ఇరవై ఏడు శాతం రిజర్వేషను, అందులో ఎక్కువ శాతం రిజర్వేషన్ ఒకే వర్గానికి కేటాయించడానికి లేదు. ఏ ఒక్కరో రాజకీయ కారణాలతోనో లేదంటే మరే కారణాలతో కూడా కేవలం ఒక్కరికే రిజర్వేషన్ ఇవ్వడానికి లేదు, అందరినీ సమాన దృష్టితో చూడాలని కూడా చెప్పారనమాట.
అయితే ఈ తీర్పులో ప్రధానంగా రెండు అంశాలను తీసుకున్నట్లు చెప్పారు. దానిలో ఫస్ట్ అంశం ఏంటంటే, ఎస్సీ జాబితాలో సబ్ కాస్టులు చాలా ఉన్నాయి కదా, వాళ్ళందరికీ కేటగిరీ వర్గీకరణ చేస్తే మంచిదేనా కాదా? అలాగే రెండో అంశం ఏంటంటే, ఆర్టికల్ మూడు వందల నలభై ఒకటి మనకు ఉంది కదా రాజ్యాంగంలో, అంటే ఏంటి, ఖచ్చితంగా ఎస్సీలుగా నోటిఫై చేయాలంటే వారు ఖచ్చితంగా అది రాష్ట్రపతి గారి అధీనంలో ఉంటుందన్నమాట. కా అయినా అలా చేయడానికి రాష్ట్రాలకి కానీ ఎవరికి కానీ వీలు లేదు, కేవలం పార్లమెంటే చేయాలి లేదా రాష్ట్రపతి గారే చేయాలి అని గతంలో మనకి ఇప్పుడే ముందు చెప్పుకున్నాం. E V Chinnaiah versus state of Andhra Pradesh కేసులో తీర్పు ఇచ్చున్నారు కదా, ఆ తీర్పుని ఆ తీర్పు కరెక్ట్గా ఉందా, దాన్ని మళ్ళా సమీక్ష చేయాలా అని ఈ రెండు అంశాలను దృష్టిలో పెట్టుకొని తీర్పు తీర్పు ఇచ్చారనమాట ఈసారి. దీనిలో అయితే మొత్తం ఏడుగురు కదా న్యాయమూర్తులు, అందులో ఆరుగురు న్యాయమూర్తులు దాదాపు ఒకేలా తీర్పు రాసుకున్నారు. ఒక్క న్యాయమూర్తి మాత్రం దాన్ని తీర్పుని అసలు ఎస్సీలో వర్గీకరణ చేయకూడదని రాశారు అతను. దానికి కారణం ఏం రాశారు ఆ న్యాయమూర్తి గారే జస్టిస్ బేలా ఎం త్రివేది. అతను ఏం రాశారంటే, రాష్ట్రపతి ఉత్తర్వుల ద్వారా మాత్రమే ఆర్టికల్ మూడు వందల నలభై ఒకటి రాజ్యాంగం ప్రసాదించిన అధికరణ కింద ఎస్సీ జాబితాను రాష్ట్రపతి మాత్రమే మార్చాలి, రాష్ట్రాలు మార్చడానికి వీల్లేదు. ఎస్సీ జాబితాలో కులాలను చేర్చడం కానీ తీసివేయడం కానీ పార్లమెంటు శాసనం ద్వారా మాత్రమే జరగాలి అని చెప్పారు. కాబట్టి ఇది రాజ్యాంగ అధికరణ ఉల్లంఘన కిందకు వస్తుంది కాబట్టి వీటిని మార్చకూడదు అని జస్టిస్ బేలా ఎం త్రివేది గారు చెప్పారు. అందుకే ఎస్సీల వర్గీకరణ అనేది జరగకూడదని ఇతను తన తీర్పులో రాసుకున్నారనమాట. అందుకే మిగతా మిగతా ఆరుగురితో పాటు ఇతను విభేదించి రాశారనమాట తీర్పుని. అది వాళ్ళకున్న స్వేచ్ఛ కిందకు వస్తుంది అనమాట. అయితే మిగతా ఇందులో నలుగురు న్యాయమూర్తులు మాత్రం వాళ్ళలో justice B R Gavai, justice Pankaj Mithal, justice Vikram Nath, justice Satish Chandra Sharma, ఈ నలుగురు కూడా ఏం చెప్పారంటే, ఎస్సీ ఎస్టీల్లో చాలామంది ఆల్రెడీ చాలా రిజర్వేషన్ ఫలాలు పొందారు, వారు ఉన్నత ఉద్యోగాల్లో ఉన్నారు, గొప్ప స్థాయిలో బతుకుతున్నారు. అలాంటి వాళ్ళకి మరలా రిజర్వేషన్ ఫలాలు రాకుండా కింది స్థాయిలో ఎప్పటికీ దీనస్థితిలో ఉన్న వారికి రిజర్వేషన్ ఫలాలు అందాలని చెప్పి దానికోసం వర్గీకరణ అవసరమని చెప్పి క్రిమిలేయర్ విధానాన్ని తీసుకురమ్మని చెప్పారు. ఇప్పుడు మనకు ఓబీసీ క్రిమిలేయర్ విధానం ఇస్తారనమాట. ఎనిమిది లక్షల వరకు ఆదాయం ఉన్న వాళ్ళకి క్రిమిలేయర్, నాన్ క్రిమిలేయర్ అని సెపరేట్ చేస్తుంటారనమాట. అలాగే ఎస్సీల్లో కూడా క్రిమిలేయర్ విధానం ఉండాలని ఈ నలుగురు న్యాయమూర్తులు కూడా చెప్పారనమాట. ఈ తీర్పులో ప్రధాన అంశం ఏంటంటే రాష్ట్రాలే వర్గీకరణ అంటే కేటగిరైజేషన్ చేసుకోవచ్చు అనమాట. ఆ రాష్ట్రాల్లో ఉన్న ఎస్సీ జనాభా బట్టి. ఇప్పుడు ఒక్కో రాష్ట్రంలో ఎస్సీ జనాభా ఆ మొత్తం జనాభాలో ఎక్కువ మంది ఉండొచ్చు. ఇప్పుడు పంజాబ్, హర్యానా లాంటి రాష్ట్రాల్లోన ఎస్సీ జనాభా దాదాపు నలభై నుంచి యాభై శాతం వరకు ఉంటారు మొత్తం రాష్ట్ర జనాభాలో. వాళ్ళకి అక్కడ రిజర్వేషన్ శాతం ఎక్కువ ఉంటుంది అనమాట. అంటే ఇప్పుడు మన రాష్ట్రంలో ఉదాహరణకి ఓబీసీలకి ఇరవై ఏడు శాతం ఉంది, ఎస్సీలకి పదిహేను శాతమే ఉంది, ఎస్టీలకి ఏడు పాయింట్ ఐదు శాతం ఉంది.
అంటే ఎస్సీలకి ఇచ్చిన ఈ పదిహేను శాతం రిజర్వేషన్లో వాళ్ళకి కేటగిరీ వారీగా ఎస్సీలో ఏ, ఎస్సీలో బి, ఎస్సీలో సి, ఎస్సీలో డి అలాగా ఎక్స్ట్రా కేటగిరీల వారీగా పెంచి వాళ్ళని ఈ వర్గం వారు మాల ఎస్సీలో సిలోకి వస్తారు, మాదిగ ఎస్సీలో బిలోకి వస్తారు, రెల్లి ఎస్సీలో ఏలోకి వస్తారు, ఆది ఆంధ్ర ఎస్సీలో డిలోకి వస్తారు. అలా సెపరేట్ చేసి ఎవరికి ఎంత రిజర్వేషన్ అనేది రాష్ట్రం చేతుల్లో ఉంచేస్తున్నామని చెప్పిందనమాట. ఇదే ఈ ప్రధాన తీర్పులో ఉన్న ప్రధానమైన అంశం ఇదే అన్నమాట. అయితే రిజర్వేషన్ కోసం, అదే ఎస్సీలో ఎస్సీలో రిజర్వేషన్ వర్గీకరణ కోసం మిగతా రాష్ట్రాల్లో మన రాష్ట్రంలో జాతీయత దృష్ట్యా ఎలాంటి సమస్యలు జరిగాయి, ఎలాంటి పోరాటాలు జరిగాయి, ఈరోజు ఈ తీర్పు రావడానికి వెనుక ఎలాంటి పరిస్థితి ఉంది అనేది ఒకసారి మనం కొంచెం తక్కువలో తెలుసుకుందాం. సాధారణంగా మన ఆంధ్రప్రదేశ్కి వచ్చినప్పటికీ ఆంధ్రప్రదేశ్ కంటే ముందే తొంభై నాలుగు కంటే ముందే పంజాబ్, హర్యానా రాష్ట్రాల్లో ఎస్సీలకి రిజర్వేషన్లు ఇచ్చారనమాట. అక్కడ ఎస్సీలు చాలా ఎక్కువ మొత్తం రాష్ట్ర జనాభాలో. దాన్ని దృష్టిలో ఉంచుకొని మన రాష్ట్రంలో కూడా ఎస్సీల్లో ఇప్పటికీ సమాంతర రిజర్వేషన్ ఉండేదన్నమాట. ఇప్పుడు సమాంతర రిజర్వేషన్ అంటే పదిహేను శాతము రిజర్వేషన్లో అందరూ సమానంగా పోటీ పడేవారు అనమాట. ఎస్సీలో ఏ బీసీడీలు కేటగిరీలు లేవన్నమాట. అయితే అలా పోటీ పడడము మాకు కష్టంగా ఉంది, మేము బాగా వెనుకబడిపోతున్నామని చెప్పి మాదిగ కులస్తులు ఎస్సీ వర్గీకరణ కోసం పోరాటం స్టార్ట్ చేశారు. ఇప్పుడు తొంభై నాలుగులో కరెక్ట్గా చూడండి, తీర్పు వచ్చినప్పుడు ముప్పై సంవత్సరాలు అయ్యింది. పోరాటం స్టార్ట్ చేశారు. దానికి ప్రధానంగా నడిపిన వ్యక్తే ఇప్పుడు మనకి ఎంఆర్పిఎస్ మందకృష్ణ మాదిగ అంటాం కదా, అతను. ఎంఆర్పిఎస్ అంటే మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, వాళ్ళు స్టార్ట్ చేశారనమాట. అప్పటికి కరెక్ట్గా మనకి రాష్ట్రం ఎన్టీఆర్ గారు పదవిని కోల్పోయి చంద్రబాబు నాయుడు గారు పదవిలోకి వస్తున్న టైం సమయం అనమాట. ఆ సమయంలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీ ఇచ్చారనమాట. ఏమని, మీరు ధర్నాలు విరమించండి, ఎవరో నేను ఒక కమిషన్ వేస్తాను అని. అప్పుడు జస్టిస్ పి రామచంద్రరాజు అనే న్యాయమూర్తి అధ్యక్షతన ఒక కమిషన్ ఏర్పాటు చేశారనమాట. అది ఏకసభ్య కమిషన్. ఈ కమిషను విచారణలో ఉంది. అది తొంభై ఆరులో వేశారనమాట కమిషన్. అది విచారణలో ఉండగా ప్రభుత్వం పట్టించుకోవడం లేదని, కావాలని పట్టించుకోవడం లేని దృష్టితో మరలా ఈ ఎంఆర్పిఎస్ నాయకులు మందకృష్ణ మాదిగ వారి ఆధ్వర్యంలో మరలా పోరాటం స్టార్ట్ చేశారు. ఈసారి ముఖ్యమంత్రి, అప్పటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి సొంత ఊరు నారావారిపల్లి నుంచి ఆ ముఖ్యమంత్రి గారి నివాసం హైదరాబాద్లో ఉండేటప్పుడు మనకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కాబట్టి అక్కడ వరకు లాంగ్ మార్చ్ చేయాలని నిర్ణయించుకున్నారనమాట. అది మరో రెండు రోజుల్లో హైదరాబాద్ గారి సీఎం గారి నివాసానికి చేరుతుందన్న సమయంలోనే మన మందకృష్ణ మాదిగ వారు ధర్నాన్ని చేరుతున్న సమయంలోనే ఈ జస్టిస్ పి రామచంద్రరాజు గారి కమిషను తన రిపోర్ట్ని సమర్పించిందనమాట రాష్ట్రానికి. వెంటనే రిపోర్ట్ను అనుసరించి ఎస్సీ గ్రూపుల్ని ఏబిసిడి కేటగిరీలుగా వర్గీకరించారనమాట. ఏ కేటగిరీలో రిజర్వేషను వన్ పర్సెంటేజ్ ఇచ్చారు, బి కేటగిరీకి ఏడు శాతం ఇచ్చారు, సి కేటగిరీకి ఆరు శాతం ఇచ్చారు, డి కేటగిరీకి మళ్ళీ వన్ శాతం ఇచ్చారు. మొత్తం పదిహేను శాతం సరిపెట్టేశారనమాట. అందులో ఒకటో ఒకటో కేటగిరీలో పన్నెండు కులాలను ఉంచారు, రెండో కేటగిరీలో పద్దెనిమిది కులాలను ఉంచారు, మూడో కేటగిరీలో ఇరవై ఐదు కులాలను ఉంచారు, నాలుగో కేటగిరీలో నాలుగు కులాలను ఉంచారు. బాగా వెనుకబడిన ఇప్పుడు రెల్లి, మాదిగ కులస్తుల్ని ఏ కేటగిరీ, బి కేటగిరీలో ఉంచారనమాట. అప్పటికే రిజర్వేషన్ ఫలాలను బాగా పొందుతున్నారనే ఒక ఇది ఉన్న మాల కులస్తుల్ని బి సి కేటగిరీలో ఉంచారన్నమాట. వాళ్ళకి ఆరు శాతం రిజర్వేషన్ వర్తించింది. అంతా బాగానే ఉంది. అప్పటి రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రాజాజీ వెంట వెంటనే దీన్ని ఉత్తర్వులు జారీ చేశారు. ఎస్సీ వర్గీకరణ రిజర్వేషన్ చట్టం రెండు వేలు అమల్లోకి వచ్చేసింది అనమాట రెండు వేల నుంచి. అది మరలా రెండు వేల నాలుగు నవంబర్ ఐదో తేదీ వరకు అమల్లో ఉండేది. ఈ కాలంలో మాదిగ, రెల్లి ఇలాంటి వెనుకబడిన కులస్తులు బాగా లాభపడ్డారని వాళ్ళే స్వయంగా చెప్పారన్నమాట. మేము రెండు వేల నాటికి రెల్లి కులస్తులు ఇద్దరు మాత్రమే డాక్టర్లు ఉండేవారట రాష్ట్రం మొత్తం మీద. అలాంటిది రెండు వేల నాలుగు నాటికి దాదాపు నూట ఇరవై మంది మా కు మా కులాల్లో డాక్టర్లు ఉన్నారని వాళ్ళే స్వయంగా ప్రభుత్వానికి ధన్యవాదాలు చెప్తూ చేశారనమాట. అయితే ఇంతలో ఈ రిజర్వేషన్ని వ్యతిరేకిస్తూ మాల మహానాడు వారు హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టు ఇది సబబే, వెనుకబడిన వర్గాలకు రిజర్వేషన్ ఇవ్వడం మంచిదే అని దృష్టితో పెట్టుకొని వాళ్ళు వేసిన పిటిషన్ కొట్టేసింది. హైకోర్టు ఇచ్చిన తీర్పును పట్టుకెళ్ళి వీళ్ళు సుప్రీంకోర్టులో సవాల్ చేశారు రెండు వేల నాలుగులో. అప్పుడు ఐదుగురు సభ్యుల ధర్మాసనము రెండు వేల నాలుగు నవంబర్ ఐదున ఏమని తీర్పిచ్చిందంటే, రాష్ట్ర ప్రభుత్వము వర్గీకరణ చేసే అధికారం లేదు, అది రాష్ట్రపతికి లేదా కేంద్ర ప్రభుత్వం పార్లమెంటుకు ఉంటుంది అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చేసిన మన ఎస్సీ వర్గీకరణ చట్టాన్ని రెండు వేల నాటి చట్టాన్ని కొట్టేసిందనమాట. ఆంధ్రప్రదేశ్లో ఈ చట్టం అనుసరించి రెండు వేల నుంచి రెండు వేల నాలుగు నవంబర్ ఐదు వరకు కూడా ఈ రిజర్వేషన్ వర్గీకరణ అమల్లో ఉండేదన్నమాట. ఒక్కసారి సుప్రీంకోర్టు ఈ కేసు కేసును కొట్టేయడంతో మరలా మాదిగల్లో అసంతృప్తి కనిపించింది. కానీ అప్పటికే ప్రభుత్వాలు మారిపోయాయి. ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండేది, అలాగే కేంద్రంలో కూడా యూపీఏ వన్ గవర్నమెంట్ ఉండేదన్నమాట. అప్పుడు మన్మోహన్ సింగ్ గారు అక్కడ ప్రధానమంత్రిగా, ఇక్కడ రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉండేవారు. మళ్ళా వీళ్ళంతా కూడా మాకు రిజర్వేషన్లు కావాలి, మేము మొన్నటి వరకు బాగా ఉండేవాళ్ళము, మేము కొంచెం వెనకబడిన వర్గాల వారము, విద్యా ఉద్యోగాల్లో వర్గీకరణ కావాలని మళ్ళా వాళ్ళు ధర్నా చేయడం ప్రారంభించారు. వెంటనే అసెంబ్లీ రెండు డిసెంబర్ నెలలో డిసెంబర్ రెండు వేల నాలుగో సంవత్సరంలో తీర్మానం చేసి కేంద్రానికి పంపించారు. మా రాష్ట్రానికి రిజర్వేషన్లు అవసరం, ఎస్సీలో వర్గీకరణ అవసరమని. ఇక్కడ వర్గీకరణ అవసరం ఇంపార్టెంట్. దాన్ని దృష్టిలో పెంచుకొని తీర్మానం పంపిస్తే కేంద్రం క్రమేపీ కాస్త జాప్యం చేయడంతో వీళ్ళు ధర్నాన్ని ఉధృతం చేశారు. ఎవరు? మన మన ఎంఆర్పిఎస్ మందకృష్ణ మాదిగ వాళ్ళు.
ధర్నా ఉధృతం చేయడంతో కేంద్రం వెంటనే రెండు వేల ఏడులో జస్టిస్ ఉషా మెహ్రా అనే కమిషన్ వేసిందనమాట. ఈ కమిషను దేశవ్యాప్తంగా తిరిగింది. అలాగే మన ఆంధ్రప్రదేశ్ కూడా వచ్చింది. ఆంధ్రప్రదేశ్కి ఈ మాదిగలు, మా ఆంధ్రప్రదేశ్ తరపున మాదిగలు తమ మాకు గతంలో రిజర్వేషన్ ఉండేదని, ఆ రిజర్వేషన్ వర్గీకరణ కారణంగా చాలా మేము లాభపడ్డామని, ఇప్పుడు మేము బాగా దీనస్థితిలో ఉన్నామని ప్రభుత్వాలు పట్టించుకోవాలని దృష్టితో వాళ్ళు కూడా తమ తమ తరపున నివేదికని సమర్పించారనమాట. దాన్ని అనుసరిస్తూ ఈ జస్టిస్ ఉషా మెహ్రా కమిషను రెండు వేల ఎనిమిది మే ఒకటిన తన రిపోర్ట్ని కేంద్ర సామాజిక న్యాయ శాఖ సమర్పించింది. ఆ రిపోర్ట్ ప్రకారము ఎస్సీల్లో ఖచ్చితంగా వర్గీకరణ అవసరం ఉంది, ఉపకులాలు అనేవి చూడాలి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉదాహరణకి యాభై తొమ్మిది ఉపకులాలు ఉన్నాయండి. వాటిని కేటగిరీల వారీగా విభజించారన్నమాట. ఇందాక మనం చూసుకున్నాం కదా. అలాగే ఆర్టికల్ మూడు వందల నలభై ఒకటి కూడా సవరణ చేయాలి, రాష్ట్రాలకు అధికారం లేదు కాబట్టి కేంద్రమే దీనిలో జోక్యం చేసుకోవాలని కూడా జస్టిస్ ఉషా మెహ్రా కమిషన్ తన రిపోర్ట్ని సమర్పించింది. అయితే రెండు వేల ఎనిమిదిలో జస్టిస్ ఉషా మెహ్రా కమిషన్ తన రిపోర్ట్ సమర్పించిన నాటికి పంజాబ్లో చిన్న ఈ రిజర్వేషన్ విషయం మీదే అలజడి చెలరేగింది. ఎలా అంటే పంజాబ్లో, హర్యానాలో ఆల్రెడీ ముందు చెప్పుకున్నాం మనం, చాలా ఎక్కువ మంది మొత్తం జనాభాలో ఎస్సీలు ఎక్కువ మంది ఉంటారనమాట. అందరికీ సమాంతర రిజర్వేషన్ అమలవుతుంది. కానీ పంజాబ్ గవర్నమెంట్ ఏం చేసిందంటే మొట్టమొదటిసారి వాల్మీకి సిక్కులు, మహాజబీ సిక్కులు అనే ఒక వర్గం ఉంది, ఎస్సీ వర్గం. మొత్తం రిజర్వేషన్లో వంద శాతం ఉన్నాయి అనుకోండి, దానిలో యాభై శాతం రిజర్వేషన్లు ఆ రెండు వర్గాల వారికి ఇచ్చేసింది అనమాట. అలా ఇవ్వడం వలన ఈ మిగతా వర్గాల వారు చండీగఢ్ హైకోర్టు, వాళ్ళకి ఉమ్మడి హైకోర్టు ఉంటుంది కదా, చండీగఢ్లో సవాల్ చేశారు. చండీగఢ్ హైకోర్టు పంజాబ్ ఇచ్చిన ఈ రిజర్వేషన్ చట్టం తప్పు అని చెప్పి దాన్ని కొట్టేసింది. కొట్టిస్తే ఆ ఇచ్చిన తీర్పును పట్టుకెళ్ళి అదే పంజాబ్ గవర్నమెంట్ సుప్రీంకోర్టులో సవాల్ చేసింది. అప్పటికి ఎంఆర్పిఎస్, మందకృష్ణ మాదిగ వీళ్ళందరూ కూడా సుప్రీంకోర్టులో కేసులు నమోదు చేసి ఉన్నారు. మాకు మరలా వర్గీకరణ మంజూరు చేయండి, మీ గవర్నమెంట్ మీ సుప్రీంకోర్టు మా కొట్టేసింది మా మా చట్టాన్ని, ఆంధ్రప్రదేశ్ చట్టాన్ని అని. అలాగే ఇలాంటి పిటిషన్లు దాదాపు ఇరవై రెండు దాఖలయ్యాయి దేశంలో వేరు వేరు ప్రాంతాల్లో, వేరు వేరు హైకోర్టుల్లో, సుప్రీంకోర్టుల్లో కూడా. వీటన్నిటిని కలిపి విచారించడానికి ఐదుగురు సభ్యులతో కూడిన ఒక రాజ్యాంగ ధర్మాసనం ఏర్పాటైంది. అది బాగా విచారించి రెండు వేల ఇరవైలో ఒక నిర్ణయం తీసుకుంది. ఇది విస్తృత అంశం, దేశ ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని, దేశం యొక్క రిజర్వేషన్ దృష్టిలో పెట్టుకుని మేము విచారించాల్సి ఉంది కాబట్టి దీన్ని ఏడుగురు సభ్యుల ధర్మాసనానికి మేము బదిలీ చేస్తున్నామని చెప్పి ఆ ఐదుగురు సభ్యుల ధర్మాసనం తప్పుకుందన్నమాట. ఆ ఏడుగురు సభ్యుల ధర్మాసనం ఇచ్చిన తీర్పే మొన్న మన ఆగస్టు ఒకటి రెండు వేల ఇరవై నాలుగుని ఇచ్చిన తీర్పు అనమాట. ఆల్రెడీ ఈ విచారణ రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఎనిమిదికే క్లోజ్ అయిపోయింది. దాని తీర్పు రాసి మనకు తీర్పు ఇచ్చినప్పటికీ ఆగస్టు ఒకటి వచ్చిందనమాట. ఈ తీర్పే మనం మనం చూసుకున్న ఆరుగురు అనుకూలంగా, ఒకరు వ్యతిరేకంగా తీర్పు ఇచ్చారు. అందరు కూడా అనుకూలంగా ఇస్తే కేవలము జస్టిస్ బేలా ఎం త్రివేది మాత్రమే వ్యతిరేకించారు. ఇదే విషయం మీద సుప్రీంకోర్టు ఏడుగురు సభ్యుల ధర్మాసనము కేంద్రం యొక్క అభిప్రాయాన్ని కూడా అడిగిందనమాట. కేంద్రము కేంద్రం తరపున సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా, అలాగే అటార్నీ జనరల్ కేకే వేణుగోపాల్ గారు కూడా మేమైతే ఎస్సీ వర్గీకరణ విషయంలో అనుకూలంగానే ఉన్నామని చెప్పిందనమాట.
దేశం మొత్తం ప్రభావితమయ్యే తీర్పు కాబట్టి, అంటే రిజర్వేషన్ పరంగా అందరికీ ఒక రకమైన ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ పరంగా ముఖ్యమైన విషయం కాబట్టి ఇది కాంపిటేటివ్ పరంగా చాలా ఇంపార్టెంట్. ఇది APPSC, TSPSC, UPSC అన్ని వర్గాల వారికి ఇంపార్టెంట్ విషయం కాబట్టి ఈ వీడియో మీకు మరి కాస్త ఉపయోగపడుతుందని కోరుకుంటున్నాను. వీడియో అందరూ చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఎప్పటికప్పుడు అప్డేట్స్ కోసం మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి.